కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని బీజేపీ సొంతం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి రెండో ప్రాధాన్య ఓట్లతో విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డిపై ఐదు వేల ఒక వంద ఆరు ఓట్ల ఆధిక్యం సాధించారు. ఇదే జిల్లాకు చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకున్న బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీని కూడా దక్కించుకోవడం ద్వారా ఉత్తర తెలంగాణ జిల్లాలో మరోసారి పట్టు నిరూపించుకుంది. దీంతో బీజేపీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈ ఓటమితో తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేసిన కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి, బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. తొలి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికీ కోటా ఓటు లభించకపోవడంతో ఎలిమినేషన్ పద్ధతిలో రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కించి అభ్యర్థి గెలుపును ప్రకటించారు. గెలుపు అనంతరం అంజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాను వేతనం తీసుకోనని, తనకొచ్చే వేతనంతో పాఠశాలల అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు.
విద్యా వ్యవస్థను, విద్యను, వైద్యను ఎట్టి పరిస్థితుల్లో బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. నేను ఇంకో మాట కూడా ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఎక్కడైతే స్కూల్స్ లో అస్తవ్యస్తంగా దీనస్థితికి వచ్చిందో మండల్కో ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అని చెప్పాను. ఎక్కడ ఒక సున్నం వేసిన దాఖలాలు లేవు. దానికి బదులుగానే నేనేం బాగా ఆలోచన చేసి నేను శాలరీ తీసుకోను, ఆ శాలరీతో వచ్చేది కంపల్సరీ అన్ని స్కూల్స్ డెవలప్ చేస్తాను కూడా మాట ఇవ్వడం జరిగింది. టాయిలెట్స్ విషయంలో అయినా, కలర్ విషయంలో అయినా, ఫర్నిచర్ విషయంలో అయినా, ఏదైనా సరే కంపల్సరీ అక్కడి నుంచే విద్యార్థులు ఎంత చాకచక్యంగా పట్టుకొస్తారో మన దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుపోవడానికి ఆస్కారం ఉంది.